Somepalli Venkata Subbaiah గారితో నాకు రెండు వేల ఆరు నుండి చాలా దగ్గర పరిచయం ఉంది. నేను గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరిగినప్పుడు వారు అఫీషియల్ డ్యూటీ మీద ఆర్టీఓగా కాలేజీకి విజిట్కి వచ్చేవారు. అలా వారిని చూసినప్పుడు ఒక గౌరవభావం కలిగేది నాకు ఎప్పుడు కూడా. మీరున్నారు కదమ్మా, మేము వచ్చి ఇక్కడ చూసేదేముంది అని చాలా సౌమ్యంగా మాతో చెప్పేవారు. మనందరం ఇప్పుడు అనుకుంటున్నాం, అలనాటి కృష్ణదేవరాయల్లాగా వీరు కూడా కవులని రచయితలని చాలా ప్రోత్సహిస్తున్నారు అని. నాకు అప్పుడు అదే అనిపించింది. ఆ సందర్భంగానే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అన్నమయ్య కళావేదిక మీద భువన విజయం సభ చేసినప్పుడు వారిని కృష్ణదేవరాయలుగా ఉండమని అడిగాం. ఆయన చాలా మొహమాట పడ్డారు, నిజంగా నేను చేయగలనా, నేను ఉండగలనా అని. మీరు తప్పకుండా చేస్తారండి, మీరు నాలుగు మంచి మాటలు మాట్లాడితే చాలు, మీరే దానికి అర్హులు అని వారిని కృష్ణదేవరాయలుగా ఆ సభావేదిక మీద కూర్చోబెట్టాం. ఆ తర్వాత రెండు వేల ఏడులో గుంటూరు జిల్లా రచయితల సంఘం స్థాపన జరిగింది. నేను ఆ స్థాపన సమయంలో వెళ్ళకపోయినా సరే వారు నాకు ఫోన్ చేసి పివి సుబ్బారావు గారు, వెంకట సుబ్బయ్య గారు కూడా మీరు ఉపాధ్యక్షులుగా ఉండాలి అని నన్ను నియమించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మిగిలిన సభ్యులు ఎంతమంది మారినా సరే మేమిద్దరము వారు అధ్యక్షులుగా, నేను ఉపాధ్యక్షులుగా ఈనాటికి కూడా కొనసాగుతూనే ఉన్నాం. ప్రతి కార్యక్రమానికి వారు అధ్యక్షులుగా ఉంటే నేను ప్రక్కన ఉండి ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించడమే ఇంతకాలం చేశాము. ఇప్పుడు వారు లేకుండా ఈ సభలో ఇలా పాల్గొనడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశంగా నేను భావిస్తూ, మా కుటుంబంలో మా తండ్రి గారు పోయినప్పుడు, మా సోదరుడు పోయినప్పుడు నేను ఎలా మనోవేదన పడ్డాను, అలాంటి వేదనే నేను ఇప్పుడు ఈ పది రోజులుగా అనుభవిస్తున్నాను. నిజంగా వారితో ఉన్న ఆత్మీయమైనటువంటి అనుబంధం అది. ఒక కవిగా వారు ఒక కవితలో ఒక మాట చెప్తారు, ఆ మాట గుర్తుండిపోతుంది. మట్టి నుంచి వచ్చినందుకు కాదు, మట్టిలో ఉన్నందుకే నేను ప్రకాశిస్తాను అని. అది చాలా అద్భుతమైన అభివ్యక్తి. ఎంత తాత్వికత నా ఒక్క వాక్యంలో ఆయన ఇముడ్చారో చూడండి. అలాగే వారు ఇప్పుడు ఆ మట్టిలోనే కలిసిపోవటం ఆ తాత్వికతకు గుర్తు. అలాంటి మహోన్నత వ్యక్తిని మనం నిరంతరం స్మరించుకుంటూ వారిని ఆదర్శంగా స్వీకరిస్తూ ఒక ఉన్నతమైన మానవత్వంతో జీవించాలని తరువాతి తరాలకి ఆదర్శంగా బోధిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.